Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు రెసిపీ fish fry అండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొద్దిగా మార్పులు చేసి చేసుకోవడం వల్ల fish fry అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. కేజీ చేప ముక్కలండి, బాగా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్న ముక్కలు. ముందుగా మసాలా తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లో నేను ఇక్కడ ఒక 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలండి, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను సోంపు, అల్లం ముక్కలండి, ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ జ్యూస్ యాడ్ చేస్తున్నాను, రెమ్మల కరివేపాకు, ఇక ఒక గుప్పుడు కొత్తిమీర, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని పేస్ట్గా చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసుకుందాం. బాగా 2 టేబుల్ స్పూన్ ఇక్కడ నేను కారం యాడ్ చేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్, 2 టేబుల్ స్పూను బియ్యం పిండి అండి. అందరి ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కాబట్టి బియ్యం పిండి ఇక్కడ. అదే కనుక బియ్యం పిండి లేకపోతే కనుక కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలా అంతా కూడా చేపలకి ఈ విధంగా బాగా పట్టించాలి, చేత్తోనే పట్టించాలండి. మొత్తం కూడా ఇదంతా కూడా ఒక్కొక్క చేప ముక్కకి ఈ విధంగా తీసుకొని మసాలా అంతా కూడా బాగా పైన కింద సైడ్స్ అంతా కూడా ఇక్కడ మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టించిన వెంటనే దీన్ని మీకు టైం ఉంటే కనుక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టైం లేకపోతే కనుక 20 నిమిషాలు కానీ హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకుంటే కరెక్ట్గా ఈ ముక్కలకంతా కూడా మసాలా బాగా పట్టి చాలా అండి విచ్చిపోకుండా ఉంటుంది. మనం ఫ్రై చేసేటప్పుడు ఈ మసాలా విచ్చిపోకుండా చక్కగా ఫ్రై అయ్యి చాలా టేస్ట్ వస్తాయి ముక్కలు అనేది. నేను 30 నిమిషాలు పెట్టేస్తానండి ఫ్రిడ్జ్లో. హాఫ్ అన్ అవర్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇది లాస్ట్ టైం నేను ఫిష్ అనేది ఫ్రై చేశానండి. ఆ ఫ్రై చేసిన ఆయిల్ అనేది ఈ విధంగా అనమాట. నేను అదే మళ్ళీ దీనికి ఫిష్కి మళ్ళీ ఉపయోగిస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ముక్కలు ఇప్పుడు ప్యానంలో ఎన్నైతే పడతాయో అంతవరకే వేసుకోవాలండి, ఎక్కువగా కూడా వేసుకోకూడదు. ఇక్కడ నేను మూడు మూడు ముక్కలు వేసి వేయిస్తున్నాను చేప ముక్కలు. ప్యానంలో వేసిన వెంటనే కూడా వాటిని కదపకండి. 1 మినిట్ బాగా వేగిన తర్వాత మనం టర్నింగ్ తిప్పుకోవాలి, లేకపోతే ఆ మసాలా అంతా కూడా పట్టదండి. వన్ సైడ్ బాగా వేగిపోయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన మసాలా అంతా కూడా ఇదే విధంగా ఉంది. మనం చక్కగా ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా మనం వేయించినప్పుడు కూడా విచ్చిపోకుండా చక్కగా ఉంటుందండి. అలాగా కదండి, ఎంత బాగా వచ్చిందో కలరు. అసలుకి బాగా వేగిపోయినాయి అనుకోండి, అసలుకి ముళ్ళతోనే తీసేసుకోవచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. అసలు ఇంకా వాటిని ఏమి ఇంకా ముళ్ళు అనేది సపరేట్ చేసుకోకుండా తిన్నాం. ఈ fish fry అంత బాగుంటుందండి. చూస్తున్నారా ఎంత బాగా క్రిస్పీగా చక్కగా వచ్చినాయో మసాలా ఎంత బాగా. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ యాడ్ చేశానండి. టిష్యూ పేపర్ యాడ్ చేసేసుకొని ఇలాగా పెట్టేసుకుందాం. అన్ని ముక్కలు ఇదే విధంగా వేయించుకోవాలి.
వేయించుకున్న వాటిని అన్నింటిని కూడా ఒక ప్లేట్లో, సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. బ్యాక్ పెట్టానండి నేను ఒక fish fry అనేది చాలా టేస్ట్, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. అది సాంబార్ కానీ లేకపోతే గ్రేవీలు ఇలాంటివి ఉన్నప్పుడు ఇలాగ fish fry చేసేసుకొని తీసుకోవడం చాలా మంచిది. ఫిష్ అనేది హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా వాడండి. ఇలాగా కొద్దిగా యాడ్ చేస్తాను పైన, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. fish fry అనేది ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్. ఇంకా ఎన్నో రకాలైన వంటకాల కోసం T Anu's Kitchen తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Video చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి అందరికి కూడా వీడియో షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.